AM న్యూస్కి స్వాగతం. నంద్యాల పట్టణంలో దూదేకుల ఉద్యోగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డి మౌలాలి మరియు డి దస్తగిరిల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. దూదేకుల సామాజిక వర్గం అన్ని రంగాల్లో రాణించాలని రాష్ట్ర దూదేకుల ఉద్యోగుల సంక్షేమ సంఘ నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డి సిద్దయ్య మరియు డి కన్నయ్యలు మాట్లాడుతూ దూదేకుల సామాజిక వర్గ ప్రజలు అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలని అన్నారు. ఈ సామాజిక వర్గంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించాలని, తద్వారా ఉద్యోగ అవకాశాలను మెరుగుపరుచుకోవాలని వారు సూచించారు. రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పి వసుమతి మరియు జిల్లా గౌరవ అధ్యక్షులు హసన్లు మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చేయూతనిచ్చి వారి అభివృద్ధికి పాటుపడాలని పేర్కొన్నారు. సంఘ నాయకులు హుసేన్ మియా మరియు యాసిన్ బాబు విద్య, ఉద్యోగ సంబంధిత అంశాల్లో మరియు సమస్యలపై సంఘ నాయకులు చేస్తున్న కృషి అమోఘమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్థిక కార్యదర్శి అబ్దుల్ ఖలీల్, సంఘ నాయకులు ఖాషిం, బాకర్ సాహెబ్, రియాజ్, రఫీ, పాత్రికేయులు ఖాషిం, సోమశేఖర్, మహమ్మద్ హుసేన్, దస్తగిరి, సుభాని, హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రేమగా మమ్మల్ని కూడా బాగా చూసుకుంటాడు.
తొందరలో కలెక్టర్ని చూస్తున్నాం అన్నగారి ఇంట్లో. అందరూ దువా అడగండి.
God grace sir.
మీకు దిగులేలేంగా వీళ్ళు ఇంట్లో కలెక్టర్ అయినారంటే.
ఆయన సంకల్పం నెరవేరాలని కోరుకున్నాను.
అందరము దువా అడిగిస్తాం, స్టేట్ వైడ్ అడిగిస్తాం.
సార్ కూర్చోండి, ఢిల్లీ సార్ కూర్చోండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వే నువ్వు మంచిగా బాగా పనిచేయాల.
యాక్టివిటీస్ గుర్తు చేస్తూ
అదే చిన్న మౌలన్న సంఘం అది మనవాడిదే కదా అని.
షేక్ చిన్నమౌలానా.
జై దూదేకుల, జై దూదేకుల, ఉద్యోగుల ఐక్యత, దూదేకుల ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి దూదేకుల.
ఆల్రెడీ అక్కడ ఓబీసీ ముస్లిం అయినప్పుడు ఈ రాష్ట్రంలో ఓబీసీ ముస్లిమ్స్ ఎందుకు కాకూడదు? అందుకోసమే ఏం చెప్పినంటే గవర్నమెంట్, రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఏం చెప్పిందంటే కేవలం రెండు మూడు కుటుంబాలకే, రెండు వర్గాలకే ఇక ముస్లిమ్స్గా గుర్తించింది. మరి ఈడెందుకు గుర్తించింది మనం అడిగేది? కాబట్టి మన వాళ్ళు ఏమడుగుతున్నారంటే మమ్మల్ని మైనార్టీలో చేర్చండి, మమ్మల్ని మైనార్టీలో ఎందుకు అడగాలి ఆ మాట మిమ్మల్ని?
బాక్స్లో బాక్స్లో
ఎవరు అడగమన్నారు మిమ్మల్ని? ఏదో అడిగాము, ఏదో ఒకటి పని చెయ్యాలా, ఏదో ఒకటి చెయ్యాలా, అట్లా కాదు. Already we are belong to the minority. Minority mean Muslim, Hindu.
వాడు వెయ్యి మందిని కదిలియగలడు. ఆయన స్కూల్ అసిస్టెంట్ అబ్బాయి, ఈ అబ్బాయి స్కూల్ అసిస్టెంట్, ఈ అబ్బాయి స్కూల్. మన దగ్గర ఉన్నంత సత్తా, కెపాసిటీ ఒక గ్రామ గ్రామాన్ని కూడా కదిలించగలం, అవునా కదా? ఒక మన కులం వాడినే కాదు, వేరే కులం వాడిని కూడా కదిలించే సత్తా మన ఉద్యోగ సంఘంలో పనిచేసే.
ఈరోజు సర్వసభ్య సమావేశంలో భాగంగా దూదేకుల ఉద్యోగుల సంక్షేమం ఎనభై నాలుగు రెండు వేల ఆధ్వర్యంలో ఉద్యోగులందరినీ కూడా కలపడము, ఐక్యతగా పరచడం అనేటువంటిది ఉద్దేశము, మెయిన్ ఉద్దేశము. అదేవిధంగా మనలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి విద్యార్థులందరినీ కూడా పేద విద్యార్థులను బాసటగా నిలవడానికి, అదేవిధంగా భవిష్యత్తులో రాయలసీమ లెవెల్లోనే ఎక్కువ శాతం జనాభా ఉన్నది కాబట్టి ఈ యొక్క దూదేకుల ఉద్యోగ దూదేకుల కులస్తులందరినీ కూడా ఒకటిపరిచి రాయలసీమ లెవెల్లో అన్ని సంఘాల్లో, పాత పాఠశాల సంఘాల్లో పనిచేసేటువంటి అందరినీ కలుపుకొని ఒక ఐక్యత తీసుకురావాలనేది మా ఉద్దేశం.
సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దూదేకుల వాళ్ళందరూ ఐకమత్యంగా ఉండాలి, దూదేకుల సంఖ్యను మనం బలోపేతం చేయాలి, ఆ కులం వాడికి ఎవరు కష్టం వచ్చినా మేమున్నామనే భరోసా కల్పించాలనే నిర్ణయాలు ఈరోజు మంచి నిర్ణయాలు తీసుకోవడమైంది. ఆ నిర్ణయాలకు కట్టుబడి మా దూదేకుల కులస్తులు ఏ విషయంలో అయినా ఆర్థికంగా కానీ విద్యాపరంగా కానీ వెనుకబడితే వాళ్ళకు మేమందరం చేయూతగా ఉండి అండగా ఉండి వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకొస్తామని చెప్పి ఈరోజు మనసా వాచా కర్మన చాలామంది పెద్దల నిర్ణయాలు తీసుకోవడం అయింది. వాటికి ఎప్పుడూ కట్టుబడి ఉంటాము. ధన్యవాదాలు.